చేస్తున్నాడు. తాను రక్షణ పొందిన సమయంలో దేవుడు ఆయనను ఎందుకు కోరుకున్నాడు, ఎందుకు నియమించాడు అనే విషయాన్ని చెబుతున్నాడు. ఇక్కడ మూడు విషయాలు ఉన్నాయి. దేవుడు తన చిత్తమును తెలుసుకొనుటకు, రెండవది ఆ నీతిమంతుణ్ణి చూచుటకు, మూడవది ఎవరు చెప్తారు? ఆయన నోటి మాట వినుటకు నిన్ను నియమించి ఉన్నాడు. దేవుని చిత్తము తెలుసుకొనుటకే నీవు పుట్టావు, నీవిక్కడ ఉన్నావు. నీకు దేవుడు చెవులు, కళ్ళు, మెదడు, ఆలోచనలు, ప్రేమించే గుండెను, తినడానికి ఆహారమును, పీల్చడానికి గాలి, కుటుంబాన్ని ఎందుకు ఇచ్చాడు అంటే తన చిత్తమును తెలుసుకోవడానికి. ఏదో మంచిగా ఆహారం దేవుడు పుట్టిస్తే మంచిగా భోంచేసి బేవ్ అని ఒక తేన్పు తేంచి బాగున్నాయి భోజనాలు అనేదానికి కాదు. వయసు వచ్చినప్పుడు పెళ్లి చేసుకొని పిల్లల్ని కనడానికి కాదు, లేక ఆస్తులు సమకూర్చుకోవడానికి కాదు, లేకపోతే లోక ఫ్యాషన్లు నేర్చుకుని బడాయిగా తయారయ్యి ఇతరులను ఆకర్షించడానికి కాదు, డబ్బు సంపాదించడానికి కాదు. చెవులు గలవాడు వినుగాక. దేవుని చిత్తమును వినడానికే, తెలుసుకోవడానికే దేవుడు మనకు చెవులు కళ్ళు ఇచ్చాడు. ఈ విషయాన్ని తెలియక సౌలు యెహోవాయే దేవుడు, ఇంకా ఆయన తప్ప వేరొక దేవుడు లేడు అని ఎంతో రోషముతో తాను తిరుగుతూ ఉన్నాడు. అయితే దేవుడు యెహోవా అనే విషయం తెలుసు, కానీ ఆయనను చేరడానికి ఆయన పంపిన యేసుక్రీస్తు ఎవరో సౌలుకు తెలియదు. ధర్మశాస్త్రము విషయంలో ఎంతో రోషము కలిగి ఉన్నాడు, కానీ ఆ ధర్మశాస్త్రములోనే దేవుని చిత్తం ఏంటో సౌలు తెలుసుకోలేకపోయాడు. ఆయనలో ఉన్న రోషమును బట్టి దేవుడు ఆయనను రక్షించదలిచి ఒక దర్శనము ద్వారా దేవుడు సౌలును పౌలుగా మార్చాడు. మనం చదువుకుంటే 3వ వచనంలో, అదే అధ్యాయంలో, బైబిల్ ఉన్న వారందరూ చూడండి. మనం ఎప్పుడైతే బైబిల్ తెరుస్తామో దేవుడు తన నోరు తెరుస్తాడు మాట్లాడడానికి. మీరు బైబిల్ మూసుకుంటే దేవుడు కూడా నోరు అలాగే ఉంచుకుంటాడు. ఒకవేళ బైబిల్ తెరిచి చూడండి, 3వ వచనంలో ధర్మశాస్త్ర సంబంధమగు నిష్ఠయందు శిక్షితుడు, దేవుని గూర్చిన ఆసక్తి కలిగి ఉన్నాడు. ఆసక్తి, నీలో కూడా ఆసక్తి ఉంటే నీవు దేవుని ఏర్పాటులోకి రాగలుగుతావు. ఎంతసేపు ఏం తిందామా, ఏమి త్రాగుదామా, ఎక్కడ నిద్రపోదామా, ఏమి సంపాదిద్దామా, శరీరాన్ని సుఖంగా ఎలా ఉంచుకుందామా, సుఖాన్ని ఎలా పొందుదామా అనే తాపత్రయం ఉంటే నువ్వు దాన్నే పొందుతావు. ఈ సౌలు వలె దేవుణ్ణి తెలుసుకోవాలనే ఆశ ఉంటే ఆయన నీకు దొరుకుతాడు. ప్రభు చెప్పాడు, లోకమంతా మనుషులు ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా. ఆ పట్టణంలో ఉన్న షాపులన్నీ ఈ మూడింటి గురించే, తిండి గురించే, బట్టల గురించే, ఇళ్ళు గురించే, లోక సంబంధమైన వాటి గురించే మనుషులు తపిస్తున్నారు, తాపత్రయపడుతున్నారు, పరుగులు తీస్తున్నారు, నిద్రాహారాలు మాని కష్టపడుతున్నారు. కానీ వారి జీవితం యొక్క పరమార్థం ఏంటో ఇప్పుడు తెలుసుకోలేకపోయారు. పశుప్రాయుల్లో బ్రతుకుతున్నారు. పుట్టింది తినటం కోసమే అని. తినాలంటే మరి వండుకోవాలి, వండుకోవాలంటే సరుకులు కావాలి, సరుకులు కొనుక్కోవాలంటే ఊరకే ఇస్తారట వాడు, డబ్బు సంపాదించాలి. ఆ డబ్బు కోసం అడ్డదారులు తొక్కుతున్నారు. ఏదో మూల బతికేయాలి, ఏదో మూల ఇల్లు కట్టేయాలి, ఏదో మూల ఉండి పిల్లలకు పెళ్లి చేసేయాలి, డబ్బు వెనక్కేసుకోవాలి, కొన్ని వస్తువులు సంపాదించుకోవాలి. ఇదే నా జీవితం. అలా ఉంటే మనకిని పశువుకి ఏంటి తేడా? వాటికి లేని జీవాత్మను దేవుడు మన శరీరంలో పెట్టాడు. దాన్ని రక్షించుకోవడమే దేవుని యొక్క ఉద్దేశం. ఈవేళ మీకు చెప్పే వాక్యం యొక్క ఉద్దేశం ఏంటంటే, ఎవరి హృదయంలో దేవుణ్ణి తెలుసుకోవాలనే కొంచెం రవ్వంత ఆశ ఉంటుందో దేవుడు వారిని రక్షిస్తాడు. ఒక రోగి దారిపోయిన వెళుతుంటే డాక్టరు పరుగు పరుగున వెళ్ళి, ఏ నీకు రోగం రా, నిన్ను బాగు చేస్తానని ఏ వైద్యుడైనా రోగుల్ని బలవంతంగా తీసుకెళ్లి వైద్యం చేస్తాడా చెప్పండి? ఎవరికి అవసరం లేదు. రోగి తనంతట తాను వెళ్ళి, అయ్యా నాకు కడుపులో నొప్పి వస్తుంది, ఏంటో తెలియట్లేదు, కొంచెం నన్ను పరీక్ష చేసి నాకు వైద్యం చేయండి బాబు అంటే ఆ డాక్టర్ వైద్యం చేయగలుగుతాడు. కానీ రోగికి అవసరం లేకుండా ఏ వైద్యుడు రోగికి వైద్యము చేయడు. దేవుడు అంతే. కీర్తన 12:5 రక్షణ కోరుకొను వారికి ఆయన రక్షణను దయచేస్తాడనుంది. ఆయనను ప్రేమించు వారిని ఆయన ప్రేమిస్తాడు. ఆయనను తృణీకరించు వారిని కూడా దేవుడు ఏం చేస్తాడు? తృణీకరిస్తాడు. ఆ పాట ఉంది కదా, దయగల వారిపై దయ చూపించును, కఠినుల ఎడల వికటము గర్విష్ఠుల యొక్క గర్వమునను సర్వము నెరిగిన సర్వాధికారి.
చూపించును కఠినుల ఎడల వికటము చూపును, నీచుల యొక్క గర్వమునచును ఎరిగిన సర్వాధికారి.
చూసారా?
అది న్యాయం. నీకు లోకతాపత్రయం ఉంటే దాన్ని పొందుతావు. కొంతమందికి నాటుసారా ఎక్కడ దొరుకుతుందా అని వెతుకుతారు, వాళ్ళు పట్టుకుంటారు. మనకు తెలియదు ఎక్కడ అమ్ముతారో, పోలీసులకు తెలీదు, ఎక్కడ కాస్తారో వాళ్ళకి తెలుసు, ఎంతో తెలుసు. ఈ సారా పోలీసులు తిరుగుతున్నా వాళ్ళకి తెలియదు, కానీ వాడికి తెలుసు ఎక్కడ దొరుకుద్దో. ఈ వ్యభిచారం ఆశ కలిగిన వాడు ఈ కుక్కలాగా తిరుగుతూ ఉంటాడు, ఎవరితో దొరుకుతుందా అని. వాళ్ళకు దొరుకుతారు అలాంటి వాళ్ళు. నువ్వు ఏమి విత్తుతావో అదే కోస్తావు, దేనిని వెతుకుతావో అదే నీవు పొందుతావు. నీవు దేవుణ్ణి వెతికితే దేవుడు నీకు దొరుకుతాడు. కానీ ఆయన ఎందుకు నీకు? ఓ పూట కూటి కోసం జ్యేష్ఠత్వాన్ని అమ్మివేసుకున్న ఏశావు వంటి భ్రష్టులుగా మనుషులు ఉన్నారు. కానీ దేవుని వెతుకువారు ఎవరూ లేరు. అవసరం లేదు, టైం అయిపోతుంది మాకు భోజనం పెట్టేయండి అనుకునే వాళ్ళే కానీ, మంచి వస్త్రాలు ధరించాలి, పండగ చేసుకోవాలి అనుకునే వాళ్ళే కానీ పైకి చూసిన వాళ్ళు ఎవరు లేరు. దైవ చింతన ఎవరికీ లేదు, అక్కర్లేదు జనానికి. కడుపు నిండింది కదా, దేవుడితో పనేంటి? వాళ్ళ అవసరాలన్నీ తీరుతున్నాయి కదా, దేవుడు అవసరం ఏముంది? అందరూ అలాగా అయిపోయారు. దేవుడు చూస్తున్నాడు, తన యందు భయభక్తులు గలవారు ఎవరైనా ఉన్నారా? ఏ లంకలోనైనా, ఏ మూలైనా, ఏ పట్టణములోనైనా, ఏ దేశములోనైనా అని దేవుడు నరులారా కళ్ళారా నరులందరినీ చూస్తున్నాడు. ఈ మూడవ వచనములో మనం చూసినప్పుడు దేవుని వాక్యము ధర్మశాస్త్ర సంబంధమగు నిష్ఠ యందు శిక్షితుడు.
శిక్షితుడై.
నిష్ఠ, నిష్ఠ, నిష్ఠగా ఉన్నవాళ్ళు కళ్ళు అలా ఆర్పకుండా వింటారు వాక్యం, ఆశ గలవాళ్ళు. ఇక వాక్యం యొక్క విలువ తెలియని వాళ్ళు ఆవలించి నిద్రపోతారు. అంతే, వాళ్ళకి బుద్ధి ఉండదు. వాళ్ళు ఎందుకు బతికారో తెలియదు, దేవుడు వారిని ఎందుకు నూతన సంవత్సరంలో తీసుకొచ్చాడో వారికి తెలీదు, వాళ్ళ ముందున్న గురి ఏంటో వారికి తెలియదు, దేవుడు వారికి చెవులు ఎందుకు ఇచ్చాడో తెలియదు, డబ్బు ఎందుకు ఇచ్చాడో తెలియదు, పిచ్చోళ్ళుగా కాకుండా జ్ఞానవంతులుగా ఎందుకు చేశాడో కూడా వాళ్ళకు తెలియదు. సౌలు ధర్మశాస్త్రం అంటే ఎంత ఆశనో, ఎంత నిష్టనో. క్రైస్తవులు చేస్తారు దొంగ ఉపవాసాలు. చక్కెరకేళీలను ఉప్మాలు బాగా మెక్కి జీడిపప్పు బాగా తింటారు. అన్నం తినలేదు అంతే, కానీ ఉపవాసాలు అని పేరు మీద బోళ్ళని చిరుతిండ్లు తినేస్తారు. కానీ ఒక ముస్లిం అతను ఉపవాసం అంటే ఏమి ముట్టుకోడు, ఉమ్మి కూడా మింగడు. మహమ్మద్ ప్రవక్తను అనుసరించే వాళ్ళు ఎంత రోషంగా ఉంటారో ఆ 40 రోజులు. హిందూస్ చూడండి, ఈ చలికాలము 4 గంటలకే లేచి వాళ్ళు చన్నీళ్లతో స్నానం చేసి చెప్పులు వేసుకోకుండా అయ్యప్పో అయ్యప్పో అనుకుంటూ ఆడవాళ్ళు కాలువలోకి వెళ్ళి మునిగి మడిగట్టుకొని ఇళ్ళ వణుకుతూ ఏదేదో జపిస్తూ, మనకి 10 గంటలకి మీటింగ్ అంటే మనం వచ్చేది 12 గంటలకి. ఉపవాసం అంటే ఉప్మా బాగా లాగిస్తాం. మనకి రాత్రికి పగలు ఉపవాసం కాబట్టి రాత్రి పొద్దున్న టిఫిన్ ఫుల్గా తినేస్తాం. మనల్ని మనం మోసం చేసుకుంటాం. భక్తిని నటిస్తున్నారు కానీ.